Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemical.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, లలిత ఉపాసకులు శ్రీ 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 నానాజీ పట్నాయక్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
గురుగారు, చాలా వరకు మనకు రకరకాల కలలు వస్తూ ఉంటాయి. ముఖ్యంగా కొంతమందికి భగవంతుడు కలలో వచ్చాడు అని చెప్పి, లేదంటే అమ్మవారు కలలో వచ్చింది అని చెప్పి చెప్తూ ఉంటారు. మరి ఎందుకు కొంతమందికే ఇలా దేవతలు దేవుళ్ళు కలలోకి వస్తూ ఉంటారు? ఎందుకు అంటే కొన్నిసార్లు వాళ్ళు కలలో వచ్చి వీళ్ళకి ఏదో చెప్పారు అని చెప్పి, ఏదో ఇండికేషన్ ఇస్తున్నారు అని చెప్పి చెప్తూ ఉంటారు.
అవును. అవునండి. అవును.
అంటే ఇలాంటివి ఎటువంటి సందర్భాల్లో జరుగుతాయి? అసలు ఇలాంటి కలలు వస్తున్నాయి అని అంటే వాళ్ళ కుటుంబానికి సంబంధించి ఏదైనా ఇండికేషన్ ఇస్తున్నారని అనుకోవచ్చు అంటారా? ఏమంటారు?
కొంతమందికి స్వప్నంలో దర్శనం అవుతుంది. మరి కొంతమందికి జపం చేయగా ఒక అనుష్ఠానం కనుక వాళ్ళు పాటించినట్లయితే ఖచ్చితంగా వాళ్ళకి దర్శనం కూడా జరుగుతుంది.
ఆహా.
అయితే ఇక్కడ నేను మీకు ఒక విషయం చెప్తాను. అసలు భగవంతుడు మనకి స్వప్నంలో దర్శనం ఇవ్వాలన్నా, డైరెక్ట్గా మనకు వచ్చి కనబడాలన్నా, ఆ వ్యక్తి ఒక విషయాన్ని వదిలేస్తే కానీ ఆ వ్యక్తికి, స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు, దర్శనం ఇవ్వడు.
ఏం విషయం వదిలేస్తే అండి?
చెప్తాను. మీరు నరసింహస్వామిది భక్త ప్రహ్లాద మూవీ చూసారా? మీరు చూసారా? పాతది, గుర్తులేదు కానీ అతను ఏమవుతాడంటే, అతను కొన్ని శక్తులు సంపాదించుకుందాం తపస్సు చేసుకొని వచ్చేసరికి, వచ్చిన తర్వాత అందరినీ, ఇంద్రుణ్ణి వీళ్ళందరినీ కూడా ఓడించి కైలాసం డైరెక్ట్గా వైకుంఠానికి వెళ్తాడు హిరణ్యకశిపుడు.
అంటే ఇప్పుడు గుర్తులేదులేండి నాకు, చూసున్నా. ఓకే.
వెళ్ళినప్పుడు అక్కడ ఇద్దరు ద్వారపాలకులు ఉంటారు. ఏట్రా మీ హరి అని చెప్పి అనగానే లోపల ఉన్నారు అనగానే తలుపులు ఇలా తెరుచుకుంటాయి. లోపలికి వెళ్తే శేషపాను మాత్రం ఉంటుంది, నాగరాజు మాత్రమే కనిపిస్తాడు.
ఆహా.
లోపల కనబడ్డా ఆయన. ఇతను అడుగుతాడు హిరణ్యకశిపుడు, ఏట్రా కనిపించట్లేదంటే ఉన్నాడు అక్కడే ఉన్నాడు అంటారు. వీళ్ళందరికీ కనిపిస్తుంటాడు, నాగరాజుకు కూడా కనిపిస్తుంటాడు.
కనిపిస్తున్నారు.
కానీ వైకుంఠంకి వెళ్ళినా కూడా ఆ హిరణ్యకశిపుడికి కనిపించడు. ఎక్కడున్నాడు రా కనిపించట్లేదు అంటే, నీలాంటి దుష్టాత్మలకి హరి యొక్క దర్శనం దుర్లభం అంటాడు. పారిపోయాడు ఎక్కడో, నన్ను తట్టుకోలేక అనుకొని వెనక్కి వచ్చేస్తాడు ఈయన హిరణ్యకశిపుడు. అంటే ఏమిటి, ఒక వ్యక్తి ఎంతో తపోసంపన్నుడైనటువంటి వ్యక్తి కూడా అహం అనేటువంటిది అంటే ఏంటి, నేనే గొప్పవాడిని, శరణాగతి లేనటువంటి స్థితి నుంచి నేనే గొప్పవాడిని అనే స్థితిలోకి వెళ్ళి ఆ వైకుంఠానికి వెళ్ళినప్పటికీ కూడా అక్కడ ఉండే హరి కూడా నీకు కనిపించట్లేదు. విష్ణుమూర్తి కూడా, హరి అంటే విష్ణుమూర్తి కనిపించట్లేదు.
ఓ, విష్ణుమూర్తి. ఓకే. ఓకే.
అంటే అక్కడ అర్థం ఏం చేసుకోవాలి, నేను చాలా గొప్పవాడిని, నేనే మొత్తం చేసుకుంటున్నాను, నా అంత గొప్పవాడు ఇంకోటి లేడని మీకు ఎప్పుడైతే అనిపించిందో కనబడడు.
ఆ క్రెడిట్స్ అన్నీ ఎవరికి వాళ్ళు తీసుకున్నప్పుడు ఇలాంటివి జరగవు.
కనబడ్డు,
అంటే ఆయన లేనిదే ఏమీ లేదు, ప్రతిదీ నీవే అనుకున్నప్పుడు దర్శనం ఇస్తాడు అనుకోవచ్చా?
ఏమీ లేదు కదా, అంతే కదా. ప్రతిదీ కూడా నువ్వే నువ్వే నడిపిస్తున్నావు అనే భావన చేసినప్పుడు అప్పుడు భగవంతుడు పక్క నుండి ప్రతిదీ నడిపిస్తాడు. ఆ సమయాల్లో స్వప్న రూపంలో ఒక్కొక్క దేవతా స్వరూపము స్వప్నంలోకి వచ్చినప్పుడు ఒక్కొక్క ఇండికేషన్ చెప్పారు స్వప్నశాస్త్రంలో.
ఆహా!
ఇప్పుడు మనం ఏదైనా కొన్ని ఆటంకాలు జరుగుతున్నాయని బాధపడుతున్నాం, అప్పుడు గణపతి కనుక దర్శనం ఇచ్చాడు అంటే ఖచ్చితంగా మీకు ఆ రోజు నుంచి ఏదైతే ఆటంకాలు ఉన్నాయో 100కి 100% తొలగిపోతుంది.
ఓకే.
అలాగే విష్ణువు స్వప్నంలోకి వచ్చారంటే నీ సమయం మంచి టైం స్టార్ట్ అయిందని అర్థం, విష్ణువు కానీ వెంకటేశ్వర స్వామిని కానీ. అలాగే కొంతమందికి శివుడు కల్లోకి వచ్చింది, శివలింగంలో కల్లోకి వచ్చింది అంటూ ఉంటారు.
అవును. అవును.
దాని అర్థం ఏంటంటే మీకు ఏవైతే ఇప్పుడు చూడండి వాళ్ళకి ఐశ్వర్యం లేదు, లేకపోతే ఒక వంశాభివృద్ధి లేదు, ఈ వంశాభివృద్ధికి పితృదేవతలు కూడా కల్లోకి వస్తారు.
ఆహా!
ఇలాంటివన్నిటికీ కూడా అంటే మనకి ఇంకా కంప్లీట్నెస్ లేదు, నా లైఫ్ ఏంటో ఇలా ఉంది అనుకుంటాం చూసారా, శివానుగ్రహం కనుక కలిగిందంటే అటువంటి వస్తుంది అర్థం.
ఓకే. హ్మ్. హ్మ్. హుహు.
అయితే స్వప్నంలోకి ఎవరెవరికి వస్తుంది అంటే ఒకటి వాళ్ళ జన్మజాతకంలో గురుబలం బాగుంటుంది, గురుబలం బాగుండడము, దైవ బలం ఎక్కువగా ఉంటుంది వారికి.
ఓకే. హుహు.
ఇంకోటి పూర్వజన్మ వాసనా బలం అంటారు. పూర్వజన్మలో చేసినటువంటి కొన్ని కొన్ని తపస్సు కావచ్చు, లేకపోతే ఏదైనా సాధన చేశాడు, ఒక విద్యను పట్టుకొని సాధన చేశాడు, ఆ వ్యక్తి ఈ జన్మనెత్తి ఈ జన్మలో కూడా ఆ సాధన చేసినప్పుడు చాలా ఫాస్ట్గా, అంటే ఏదైనా ఒక దేవత తీసుకున్నాం, ఉదాహరణకి మాతంగి అమ్మవారిదో లేకపోతే కాళికాదేవిదో లక్ష్మీదేవిదో ఏదో తీసుకున్నాం, జపం చేస్తూనే ఉంటారు, కొన్ని రోజులకి స్వప్నంలో దర్శనాలు జరుగుతూ ఉంటాయి వాళ్ళకి, అలా జరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. ఆహా!
మీరు ఇలా కూర్చొని కనుక జపం చేస్తూ ఇక్కడ దృష్టి పెట్టి కనుక ఇంకేమీ మీకు వినపడకుండా ఎంతసేపు దాని మీదే కాన్సన్ట్రేషన్ చేసి చేస్తే ఇక్కడ నుంచి ఒక తెల్లటి ఆకారం ఇలా విచ్చుకున్నట్టే అక్కడ దర్శనం కనిపిస్తుంది ఖచ్చితంగా.
ఆ! హుహు. ఇప్పుడు అంటే మనం భగవంతుళ్ళు, అమ్మవారు, పలానా శివుడు, విష్ణువు అనంటే ఒక రూపంకి మనం ఇది అని చెప్పి ఫిక్స్ అయిపోయి ఉన్నాం.
అవును,
అంటే కల్లో వచ్చినప్పుడు గూడా మనకు ఇలా దర్శనం అయినప్పుడు కూడా అదే రూపంలో వస్తారా?
అలాగే వస్తారండి, అలాగే వస్తారు. కొన్నిసార్లు ఏంటంటే పెద్ద ముత్తైదువులా కూడా వస్తారు.
ఆహా!
అంటే అమ్మవారు వీళ్ళు తట్టుకోలేరు ఈ రూపాన్ని చూసి అని అనుకున్నప్పుడు ఒక స్త్రీ రూపంలో కొంతమందికి నేను చూసినప్పుడు ఏంటంటే వాళ్ళు ఒక అమ్మవారి దర్శనం అంటే రోజు జపం చేసుకునేటప్పుడు వారి చేతి పట్టుకొని ఒక పెద్ద ముత్తైదువులాగా వచ్చి పద నా దగ్గర నేను ఒక దగ్గర తీసుకెళ్తాను, తీసుకొని వెళ్ళడం, ఏదో కొండ మీదకి తీసుకెళ్ళడం, అక్కడేదో ఆవిడ తినిపించడం, ఇట్లాంటివి
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఇప్పుడు ఇలా వచ్చిందంటే దాన్ని ఎలా ఉద్దేశించవచ్చు అంటారు?
మంచిది. అంటే వాళ్ళకి గుడ్ టైం స్టార్ట్ అవబోతుంది.
ఓకే.
స్వప్నం ఎప్పుడు కూడా ఏం చెప్తుందంటే, స్వప్నశాస్త్రంకు ఉన్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీకు ముందుగా జరగబోయేది అమ్మవారు ఒక ఇండికేషన్ ఇస్తుంది. ఒక బ్యాడ్ స్వప్నం వచ్చింది, ఓకే నేనేదో సంథింగ్ రాంగ్ స్టెప్ వేస్తున్నా అంటే ఏంటి, ఆ టైంలో ఏదో బిజినెస్ చేస్తున్నాం, లేకపోతే అదే సమయంలో ఏదో ఒక స్టెప్ తీసుకోబోతున్నాం లైఫ్లో. అలాంటప్పుడు ఓకే ఒక చెడు స్వప్నం వచ్చిందంటే నేను ఎక్కడో రాంగ్ స్టెప్ వేస్తున్నాను, నేను ఇది చెక్ చేసుకోవాలని చెప్పడం అది.
ఆహా!
అలా కాదు, కొంతమందికి ఒక్కోసారి ఏదైనా పెళ్లి సంబంధం అనుకుంటుంటారు, అలాంటప్పుడు అమ్మవారి కల్లోకి వచ్చింది, అది మంచిది.
ఆ!
అలా కాదు ఏదో బ్యాడ్ స్వప్నాలు వస్తున్నాయి సంబంధం సెట్ చేసుకోగానే వెంటనే వాళ్ళకి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఓకే ఇక్కడ సంథింగ్ రాంగ్ జరగబోతుందని ఒకసారి రీచెక్ చేసుకోవాలి.
ఓకే.
స్వప్నం కానివ్వండి, నిమిత్తం కానివ్వండి, ఇవన్నీ కూడా ఏంటంటే మనకి వెరీ క్లియర్లీ నువ్వు ఎక్కడో రాంగ్ అవుతుంది, నువ్వు చెక్ చేసుకొని చెప్పడం మాత్రమే దాని యొక్క ఉద్దేశం.
ఓకే.
అది
ఇప్పుడు మీరన్నట్టుగా మనం ఏదైతే రూపము ఇది అని చెప్పి భావించిన రూపం వస్తే అమ్మవారని మనకు నిర్ధారణ. మీరన్నట్టుగా ఇప్పుడు ఈ పెద్ద ముత్తైదువ రూపంలో వస్తే నిజంగా అమ్మవారే ఆ రూపంలో వచ్చింది అని చెప్పి మనకెలా అర్థమవుతుందంటారు?
చెప్తా వినండి. ఆ రూపం వచ్చినటువంటిది వెలుగుగా ఉంటుందండి బాగా. అంటే వాళ్ళలో ఒక తేజస్సుతో కూడినటువంటి రూపం రావడం జరుగుతుంది.
తేజస్. ఆహా!
ఎంత తేజస్సుగా ఉన్నది చూసారు ఆ స్వప్నంలో ఆవిడ అసలు నాకు వచ్చింది అంటూ ఉంటారు. అది తేజస్సు.
ఓకే. ఓకే.
కొంతమందికి మీరు కనుక గమనిస్తే కొంతమంది అమ్మవారి పూజ చేసుకుందాం అనుకునే ముందు రోజు రావడం, మీకు ఎందుకు చారుమతి కథలో కూడా ఉంటుంది, శ్రావణ శుక్రవారం కథల్లో ఆవిడికి స్వప్నంలోకి అమ్మవారు వచ్చిందని, ఇలా పూజ చేసుకోమని చెప్పిందని.
అవును. అవును.
మీకు ఎందుకండి మనకి లలితాసహస్రనామాల్లో కూడా లోపాముద్ర అనే ఒక నామం వస్తుంది.
హుహుహు. అవును. అవును.
ఆవిడికి డైరెక్ట్గా అమ్మవారు స్వప్నంలో కనబడి ఆవిడ మంత్రం ఇచ్చింది ఆవిడికి.
హుహుహు.
ఆవిడ ఎవరికి ఎవరు ఇవ్వాలి ఆవిడకి మంత్రం అని ఆవిడ మంత్రం కోసం తిరుగుతూ ఉంది, అమ్మవారి మంత్రం నాకు కావాలి.
ఆ!
డైరెక్ట్గా అమ్మవారే వచ్చి ఆవిడకి మంత్రం ఇచ్చి ఇది చేసుకొని ఇచ్చింది. అలా ఏంటంటే మనం ఒక జపం చేసేటప్పుడు దేవత ప్రత్యక్షమవుతుంది, మనకు కొన్ని విద్యలు నేర్పిస్తుంది, కొన్ని మంత్రాలు ఆవిడ ఇస్తుంది.
ఓహ్!
మనం ఆవిడ ద్వారా కొన్ని మంత్రాలు కొన్ని విద్యలు నేర్చుకోవచ్చు కూడా.
తీసుకుంటా.
అమ్మవారే నేర్పుతుందండి.
ఆహా!
అమ్మవారు అనుకోండి, విష్ణువు అనుకోండి, శివుడు అనుకోండి, వాళ్ళు నేర్పుతారు కూడా కొన్ని విద్యలు.
ఓకే. హుహుహు. గురుగారు, మనం ఇప్పుడు కలలో ఏమొస్తే ఏం జరుగుతుంది అని వాటి గురించి మాట్లాడుతున్నాం కదా వీడియోస్‌లో, స్వప్నశాస్త్రం గురించి.
స్వప్నశాస్త్రం. యా,
అయితే నాకు నిన్ననే ఒక కల వచ్చింది. నాకెందుకో అడగాలనిపించింది.
మీకు పర్సనల్గా వచ్చిందా?
నాకు స్వతహాగా నాకొచ్చింది ఈ కల.
Okay okay,
అంటే మనం మాట్లాడుకున్నంత వరకు ఒక పర్సన్ వచ్చి ఆ పర్సన్ మనతో బిహేవ్ చేసిన విధానం అదంతా కన్సిడర్ చేసి దానివల్ల ఏమవుతుంది ఏంటి అనేది మాట్లాడుకుంటున్నాం.
exactly.
ఎగ్జాక్ట్లీ.
నాకు నిన్న బ్రాహ్మణులు కల్లో వచ్చారు.
అంటే ఎలా వాళ్ళు బ్రాహ్మణ్స్ మీరు ఎట్లా గుర్తుపెట్టారు?
అంటే పంచ, మనం లుక్ వైజ్ చూడడానికి బ్రాహ్మణ్స్
ఓకే ఓకే, టెంపుల్లో ఉండే పురోహితులు look getup. Yeah okay ఓకే.
అట్లా వచ్చిండ్రు. ఏం జరిగింది అనేది నాకు గుర్తులేదు, కానీ వాళ్ళు వచ్చిన తర్వాత ఏదో పూజ జరుగుతుంది, నేను పూజ చేస్తున్నా, ఆ పూజ దగ్గరికి వాళ్ళు వచ్చిండ్రు.
okay. ఓకే.
కూర్చొని వాళ్ళు మంచిగా అన్నిట్లలో ఇన్వాల్వ్ అయ్యి పార్టిసిపేట్ చేసి నాకు చాలా హ్యాపీ అయితే అనిపించిన ఫీలింగ్ గుర్తుంది.
ఓకే.
ఆ కన్వర్జేషన్స్ అవన్నీ ఏం గుర్తులేవు.
గుర్తులేవు. ఎంతమంది వచ్చారండి?
అదే ఒక్కరే వచ్చారు, ఒక్కరే వచ్చారు.
ఇద్దరు, ఒకే బ్రాహ్మణుడు వచ్చాడు. ఓకే.
ఏమ్మా ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా, అట్లా ఎవరైతే రిలేటివ్స్ మన ఇంటికి వచ్చి చనువుగా అన్ని కలుపుకొని అట్లా చేస్తుంటారో ఆ వాతావరణం అయితే క్రియేట్ అయ్యింది అక్కడ.
అవునవునవును. యా. ఓకే.
ఇంకా ఏంటనేవి ఇంకా నాకు మిగతా గుర్తులేవు.
యా.
దానివల్ల అంటే దీన్ని ఎలా తీసుకోవచ్చు, ఎందుకు ఇలా వచ్చిందంటారు?
మీరు ఎప్పుడు నిన్న నైట్ వచ్చిందా మీకు?
నిన్న నైట్ వచ్చింది.
ఆ ముందు రోజు కానీ, అంటే ఆ ముందు రోజు అంటే ఆ నిన్న పొద్దున్నే ఎవరినైనా బ్రాహ్మణ్స్ని కలిసారా మీరు?
కలవలేదు, కాకపోతే అనుకున్నా.
ఓకే.
నిన్న వరలక్ష్మి పూజ ఉండే ఇంట్లో, ఫ్రెండ్స్ తోటి అట్లా లాస్ట్ ఇయర్ బ్రాహ్మణులను పిలిచి పంతుల్ని పిలిచి చేయించుకున్నా, ఈసారి నేనే చేసుకుంటున్నా అని అన్నా.
ఓకే. అవును. ఓకే. అంటే స్వప్నశాస్త్రంలో ఏంటంటే ఒకటి పాయింట్ నెంబర్ 1, బ్రాహ్మణ్స్ కల్లోకి వస్తే మంచిదే. అయితే అసలు బ్రాహ్మణ్స్ అని ఎవరిని అంటారనేది మనకు మహాభారతంలో ఒక నౌష చక్రవర్తికి సంబంధించిన ఒక వృత్తాంతంలో మహాభారతంలో చెప్తాడు ఎవరిని బ్రాహ్మణ్స్ అనాలనే దాన్ని. అండ్ రెండోది ఏంటంటే అది ఒక క్యాస్ట్ కాదు యాక్చువల్గా.
ఓకే.
బ్రాహ్మణ్స్ అనేది మనం ఎంతసేపు క్యాస్ట్ రూపంలో చూస్తున్నాం, కానీ బ్రహ్మజ్ఞానం కలిగిన వాడు ఎవరైనా సరే బ్రాహ్మణులే, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
ఇక రెండో పాయింట్ ఏంటంటే, ఒకటి మీకు స్వప్నంలోకి పురోహితుడు రావడం, ఒక పూజ గురించి చేస్తున్నట్టుగా, అంటే మీరు వాళ్ళు కూర్చొని చేస్తున్నటువంటిది దేవతా సంబంధించిన కార్యక్రమం కాబట్టి 100% అది మంచి స్వప్నమే. అయితే మీ జాతకం నేను గతంలో చూశాను కాబట్టి మీకు 12th హౌస్లో గురువు కేతు ఉన్నాడు, ఎగ్జాల్టెడ్ మీది ఉచ్చస్థితిలో గురుకేతులు ఉన్నందుకు ఈ రోజుని కాదు, మీకు చాలాసార్లు వచ్చి ఉంటుంది గతంలో ఆ స్వప్నం.
ఓకే. అవును. ఓకే.
ఎందుకంటే మనం స్వప్నశాస్త్రం ఈ స్వప్నాలు వస్తాయని చెప్పడానికి పంచమ స్థానంలో ఉండే గ్రహాలు కానీ 12వ స్థానంలో ఉండే గ్రహాలు కానీ మనకి ఎటువంటి స్వప్నాలు వస్తాయి ఇండికేట్ చేస్తుంది. మీకు సర్పాలు కానీ బ్రాహ్మణ్స్ కానీ ఎక్కువ వస్తుంటాయి మీకు.
అవును. అవును. అవును.
ఎందుకంటే కేతువు కదండి 12లో ఉన్నది, కేతు సర్పానికి కారకుడు. రాహు ఉన్నా కేతు ఉన్నా ఇవి కొంచెం ఎక్కువగా మీకు స్వప్నాల్లోకి వస్తూ ఉంటాయి.
ఓకే.
టెంపుల్స్ రావడం, బ్రాహ్మణ్స్ రావడం, సర్పాలు రావడం, ఈ మూడు రెగ్యులర్గా వస్తాయి మీకు, వస్తూ ఉంటాయి.
అవును. వస్తూ ఉంటాయి. వస్తూ ఉంటాయి.
ఇది ఎందుకు అలా వస్తుంది అంటే మీ పాస్ట్ లైఫ్ యొక్క వాసనా బలం అంటారు దీన్ని. పాస్ట్ లైఫ్లో మీరు, ఎందుకంటే లగ్నం నుంచి 12లో ఉన్నాడు కదా, అంటే మీరు పాస్ట్ లైఫ్లో ఎక్కువ పూజలు చేయడం ఇవి చేశారు.
ఓకే.
మీకు కామన్గా కూడా గురుకేతులు కలిసినప్పుడు ఏంటంటే ఎవరికైనా ఎక్కువ స్పిరిచువల్గా ఎక్కువ ఉంటారండి మీరు చిన్నప్పటి నుంచి కూడా. చెప్పక్కర్లేదు ఎవరు కూడా, మీకు అదేదో పూనకం వచ్చినట్టే వెళ్ళిపోతారు అందులోకి, అవునా కదా?
అవును. అవును. వాస్తవం.
అది అయితే అది ఒక అదృష్టం చెప్పాలంటే, అంత ఈజీ కాదు. ఇప్పుడు అసలు దేవుడు అంటే ఏమీ తెలియని వ్యక్తికి ఒక 100 కోట్లు ఇచ్చి నువ్వు భక్తిగా ఉండంటే ఉండలేడండి, భక్తి, శ్రద్ధ, ఆ దేవుని మీద ఒక రకమైన భక్తి భావన కలగాలంటే అది ఒక గాడ్ గిఫ్ట్.
సాధ్యపడదు. అది మన లోపల నుంచి అంతే రావాల్సిందే.
ఇన్నర్ నుంచి రావాలి. ఇప్పుడు ఒక తల్లి బిడ్డని నా బిడ్డ అని లోపల నుంచి వస్తుంది, లేకపోతే ఒక బిడ్డకి తల్లి నా తల్లి అని లోపల నుంచి వస్తుంది.
హ్మ్. అవును.
అంతేగాని నువ్వు తెచ్చుకో తెచ్చుకొని 100 కోట్లు ఇచ్చిన వాడు తెచ్చుకోలేడు, తెచ్చుకోలేడు.
ఆ! అవ్వదు. <chuckles> అది అద్దెకిచ్చినట్టుగానే ఉంటదండి.
అతికిచ్చిగానే ఉంటుంది కానీ ఆ లోపల నుంచి రాదు.
ఆర్టిఫిషియల్. హ్మ్.
అది వచ్చింది అంటే అది కూడా ముఖ్యంగా నేను ఒకటే చెప్తాను ఎప్పుడు కూడా, అన్ని యోగాల కంటే గొప్ప యోగం ఏదైనా ఉంది అంటే అది స్పిరిచువల్ యోగం.
ఆ! హ్మ్.
సో లక్కీగా చెప్పుకుంటాం.
హ్మ్.
అయితే ఇక్కడ గోవు కానీ అంటే శాస్త్రంలో చెప్పినటువంటిది గోవు, బ్రాహ్మణుడు, దేవతా సంబంధించిన కార్యక్రమాలు, దేవత, అది దేవతలు ఏ దేవత అయినా అవ్వచ్చు, వస్తే పసుపు, గంధము, పుష్పాలు ఇవన్నీ వస్తే మంచిది అని చెప్పబడింది.
ఆ! హ్మ్. ఆ!
కొబ్బరికాయ ఇవన్నీ మంచివి అని చెప్పబడింది శాస్త్రంలో.
హుహుహు. ఓకే.
గుమ్మడికాయ రాకూడదు, ఇట్లా కొన్ని చెప్పబడింది.
హ్మ్. ఆహా!
రైట్. అయితే ఇక్కడ మనం ఇందాక మనం బ్రాహ్మణ్స్ అంటే ఏమిటి, ఇప్పుడు మనం మామూలుగా చెప్తుంటారు పుట్టుకతో అందరూ బ్రాహ్మణులు కాదు, వాళ్ళ యొక్క ఆలోచన విధానాన్ని బట్టి అంటుంటారు.
ఆ!
ఇది ఎక్కడుంది అంటే మనకి మహాభారతంలో నహుష చక్రవర్తి సంబంధించిన ఒక వృత్తాంతం ఉంటుంది.
ఆ! హుహు.
అతను నహుషుడు ఈ మహాభారతంలో భీముడు ఒక అడవిలో వీళ్ళ అరణ్యవాసులను కూడా వెళ్తుంటే ఒక పెద్ద కొబ్రా లాంటిది వాడిని చుట్టేస్తుంది భీముడిని.
ఆహా!
చుట్టేస్తే అసలు భీముడికి ఇంత కూడా భయం వేయదు, జనరల్గా ఇలా కామన్గా చూస్తుంటాడు.
హ్మ్.
ఏమిటి అసలు ఆ కొండ చిలువకి భయమే వస్తుంది, ఏమిటి అసలు ఎవడైనా చూస్తే నన్ను చూస్తే భయపడతాను, నేను చుట్టేసిన నువ్వు ధైర్యంగానే ఉన్నావంటే భీముడు ఒక మాట చెప్తాడు అప్పుడు,
ఆ! భయపడతా. హ్మ్.
ఈశ్వరుడు కనుక నీ చేతిలో చావు రాసి పెట్టుంటే అది ఎవడు తప్పించలేడు, నేను దానికి నేను ఎందుకు భయపడాలి,
ఓహ్! భయపడ్డం.
అనవసరం కదా.
అది వాస్తవమే. కానీ ఆ టైంలో ఉన్నామంటే ఖచ్చితంగా భయం అనేది ఉంటుంది.
అంటే ఆ స్థిరత్వం అంత స్థిరత్వం ఉంది.
ఆ!
అప్పుడు ఈ గతంలో అంతకుముందు 2 సార్లు భీముణ్ణి ఈ పాంచాలి ఎవరైతే ఉందో ఆవిడ 2 సార్లు పంపిస్తుంది పుష్పాల కోసం.
ఆహా!
ఆ టైంలో ఏమవుతుందంటే ఈ ధర్మరాజుకి ఎడంకన్ను అదురుతుంటుంది, భీముడేడి ఎక్కడికి వెళ్ళాడు, ఈసారి మళ్ళీ నువ్వు పుష్పాలు కానీ పంపించావని అడుగుతాడు.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు లేదు ఆయన ఏదో అడవిలోకి ఏదో పని మీద వెళ్ళాడంటే ఆయన వెతుక్కుంటూ వెళ్తాడు.
హ్మ్.
వెళ్ళేసరికి చుట్టూ ఉంటుంది అక్కడ.
ఆహా!
అప్పుడు అది చంద్రవంశంలో పుట్టినటువంటి ఒక రాజు పూర్వజన్మల్లో నహుషుడు, నహుషుడు అనేటువంటిది.
ఈ కొండ చిలువ. ఆహా! ఓకే.
అప్పుడు అది మాట్లాడుతుంది ధర్మరాజుతోని.
హ్మ్. హ్మ్.
చుట్టేసి ఉండి ఒకవైపు భీముని చుట్టేసుకుని ఉంటుంది, ధర్మరాజుతో మాట్లాడుతుంది.
హుహు.
మాట్లాడినప్పుడు ఏమని మాట్లాడుతుంది అంటే, నేను మిమ్మల్ని చూస్తుంటే ఎందుకు నా గత జన్మ గురించి చెప్పుకోవాలనిపిస్తుంది అని నహుష చక్రవర్తి ఒకానొక సమయంలో ఇంద్రుడు కొంతమంది రాక్షసులను సంహరించినటువంటి దాని మూలంగా ఒక పాపం అనేటువంటిది, అంటే ఇప్పుడు ఒక ఇది ఉంటుంది చూసారా మనకి, మనం ఏదైనా ఒక పని చేసినప్పుడు దానికి మళ్ళీ కొంత పరిహారం చేసుకుంటాం.
హ్మ్. అవును.
అలా ఒక పాపం అనేటువంటిది పట్టి పీడిస్తుందని ఇంద్రుడు ఏం చేస్తాడంటే ఒక కమలం ఉంటుంది చూసారా, కమలపు తీగ లోపలికి వెళ్ళిపోయి అక్కడ జపం తపస్సులోకి వెళ్ళిపోతాడు, ఆ పాప పరిహారం చేసుకోవాలి.
ఆహా!
అప్పుడు ఇంద్రుడు లేని లోకం అయిపోతుంది.
ఆ!
అప్పుడు ఈ నహుషుడిని అడుగుతారు, నువ్వు చాలా యజ్ఞాలు హోమాలు చేసావు, నువ్వు వారు ఎలిజిబుల్ తాత్కాలికంగా ఇంద్రుడిగా ఉండడానికి అని.
ఆ! హ్మ్. ఓకే.
అప్పుడు అమ్మాయి ఏదేదో మంచి ఛాన్స్ వచ్చింది అని వెళ్తాడు.
బావుంది. హ్మ్.
వెళ్ళి అక్కడ ఇంద్రలోకంలో ఉన్నప్పుడు శశీదేవిని చూస్తాడు.
ఆహా!
చూసినప్పుడు ఈయనకు ఒక కోరిక పుడుతుంది. ఆల్రెడీ వివాహం అయిపోయినటువంటి ఆవిడ కోరిక పుట్టి ఒక కోరరాని కోరికోటి కోరుతాడు.
హుహు.
కోరినప్పుడు ఆమె ఏం చేస్తుంది, వీడి నుంచి ఎట్లా తప్పించుకోవాలని, నువ్వు సరే నీ కోరిక తీరుస్తా, కాకపోతే నువ్వు సప్త మహర్షులు పల్లకీ మోసుకుంటూ నువ్వు అందులో కూర్చొని రావాలంట, వస్తే నేను నీ కోరిక తీరుస్తా అంటది.
హ్మ్. హ్మ్.
ఇదేదో భలే ఉందని చెప్తానండి, భలే ఉందని సప్త మహర్షుని పిలుస్తాడు, ఒక పల్లకి చేయించుకుంటాడు, ఎక్కుతాడు.
కానీ అది సాధ్యపడతదా? ఆ! ఆ!
అందులో ముందు నుండి అగస్త్య మహర్షి నడుచుకుంటూ ఒక మాట చెప్తాడు, వేదం పరంగా ఇది తప్పు కదా, నువ్వు ఇట్లా చేయకూడదు అదేం చెప్తుంటే నువ్వే నాకు చెప్తావా అని కాలుతో తంతాడు తల మీద.
హ్మ్. హ్మ్.
తన్నగానే అప్పుడు అగస్త్య మహర్షి సర్ప సర్ప అంటుంటాడు. సర్ప సర్ప అంటే దాని అర్థం ఏంటంటే సాంస్క్రిట్లో త్వరగా వెళ్ళు త్వరగా వెళ్ళు అని, అంటే ఆ దీంట్లో ఉన్నాడు, ఆమె ఒప్పుకుంది కదా అని.
హుహుహు.
అప్పుడు ఏంటంటే ఆ తన్నినందుకు శపిస్తాడు, నువ్వు సర్ప సర్ప అనుకుంటూ నేను నీకు మంచి చెప్తున్నా సార్, నీకు అర్థం కాలేదు, నువ్వు ఇన్ని జన్మల పాటు అంటే ఇన్ని సంవత్సరాల పాటు నువ్వు భూమి మీద ఒక సర్పంగా ఇదైపో
హ్మ్. ఓహో!
అని ఆ స్టోరీ చెప్తాడు. మరి ఎలాగ మరి నీ ధర్మరాజు అడుగుతాడు అప్పుడు, నీ యొక్క ఈ దీనికి మరి ఉపశమనం ఎలాగా అంటే, నేను ఒక 3 ప్రశ్నలు వేస్తాను, ఆ ప్రశ్నలకి సమాధానం చెప్తే గనక అప్పుడు నాకు ఉండేటువంటి శాపం తొలగిపోతుంది.
హ్మ్. ఆ! హ్మ్. అంటే పాముగా ఉండి గూడా ఇది సమాధానం చెప్తదా?
లేదు లేదు, పామే అడుగుతుంది ధర్మరాజుని.
ఆ! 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 3 ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సిందెవరు?
అడిగితే ధర్మరాజు చెప్పాలి.
ధర్మరాజు. ఓకే.
ఆ సమాధానం ఎవరు చెప్తారో అప్పుడు ఆ సమాధానాలు రావడం వల్ల అతను ఇది పోతుంది.
ఓకే.
కామన్గా అయితే మనం ఎవరైనా అడిగితే దాని ఇది పోతుంది అంటారు కదా, ఇక్కడ రివర్స్ అనమాట.
ఆ! అవును. రివర్సు. <chuckles>
అప్పుడు ఫస్ట్ మొట్టమొదటి అడిగిన ప్రశ్న ఈ బ్రాహ్మణులు అంటే ఎవడు అని అడుగుతాడు ఆ సర్పం.
హ్మ్. హ్మ్.
అప్పుడు చెప్తాడు, శుచి ఉన్నవాడు, దయా కరుణ అందరికీ మంచి కోరుకునేటువంటి వ్యక్తిని బ్రాహ్మణుడు అంటారు అని చెప్తాడు. మరి అలా అయితే మరి ఒకవేళ అంటే అందులోనే మళ్ళీ క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్లో వస్తూ మరి ఎవరైనా అంటే అదే మహాభారతంలో ఉంటుంది ఇంకో దగ్గర ఘట్టం ఎక్కడ, అదేంటంటే మరి ఒక క్షత్రియుడికి ఈ లక్షణాలు ఉన్నాయి, అప్పుడు వాడు ఏమైనా అవుతాడు.
హుహు. హ్మ్.
లేదా ఒక శూద్రుడికి ఈ లక్షణాలు ఉన్నాయంటే అప్పుడు ఆ శూద్రుడు అవ్వడు, అది బ్రాహ్మణుడి కింద పరిగణించాలని చెప్తాడు.
ఓకే. హ్మ్.
అంటే ఒక శూద్రుడికి కూడా కనుక శుచి ఉండి బ్రహ్మజ్ఞానం ఉండి, అంటే అంతటా భగవంతుడిని చూసేటువంటి లక్షణాలు ఉండి దయా కరుణ ఉంటే కనుక అతను శూద్రుడిగా మనం పరిగణించకూడదు, బ్రాహ్మణుడుగానే పరిగణించాలని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి, మహాభారతం చెప్తుంది.
ఓకే. అవును. హ్మ్. బ్రాహ్మణుడే. ఓకే. ఓకే. ఆహా!
అంటే ఇది ఎందుకు చెప్పారంటే మీకు బ్రాహ్మణ్స్ వచ్చారన్నారు కదా, అసలు ఇది ఎక్కడుంది శాస్త్రంలో అని చెప్పడానికి చెప్పాను మీకు ఇది.
అవును. అవును. ఎక్కడుంది? హ్మ్.
అది శ్రీమాత్రే నమః.
ఓకే అండి. ధన్యవాదాలండి.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.